అందరికీ నమస్కారం. Welcome back to Amma gnapakalu. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది యాక్చువల్గా హైదరాబాద్ నుండి మేము తెనాలికి ఒక ట్రిప్ వేసామండి, స్మాల్ ట్రిప్. మధ్యలో హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఒక టూ త్రీ డేస్ ఫంక్షన్స్ ఉన్నాయి. సో ఒక ట్రిప్ జస్ట్ మీతో షేర్ చేస్తున్నాను. అయితే స్టార్టింగ్ కాలనీ నుండి బయలుదేరాము. ఇది ఇప్పుడు ఈ ఫోటోలో కనిపించేది, వీడియోలో కనిపించేది మా ఏరియాలో కాలనీ హాస్పిటల్ అండి. మాకు ఇంటి దగ్గరలోనే ఉంటుందన్నమాట. చాలా పెద్ద హాస్పిటల్. జస్ట్ ఊరికే షేర్ చేస్తున్నాను. అలాగే వస్తూ వస్తూ మా వారికి ఒక మంచి హ్యాబిట్ ఉంటుందండి. యాక్చువల్గా దానికి పెద్దగా నేను నమ్మకపోయినా కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తాను. ఏంటంటే ఎక్కడికైనా సరే వెళ్తుంటే ఫస్ట్ ఎక్కడ టెంపుల్స్ కనిపిస్తే అక్కడ ఫస్ట్ స్టార్టింగ్ పొజిషన్, స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా దిగి దండం పెట్టుకొని ప్రే చేసి బయలుదేరుతారనమాట. అది నాకు చాలా నచ్చుతుంది. ఇంకొక టెంపుల్ కూడా ఉంది. ఇప్పుడు ఇంతకుముందు కనిపించింది ఒక టెంపుల్, ఇక్కడ కనిపించేది ఒక టెంపుల్ అనమాట. ఎక్కడ కనిపించినా సరే పాపం ఫస్ట్ స్టార్టింగ్ దండం పెట్టుకొని బయలుదేరుతారనమాట. నాన్నగారు ముందు కూర్చున్నారు, మా వారు డ్రైవింగ్, నేను హ్యాపీగా వెనక రెస్ట్ తీసుకున్నా. ఇంకొకటి ఇక్కడ నేను మీకు షేర్ చేసుకోవాల్సింది ఏంటంటే బాండింగ్ అనమాట. మా వారికి నాన్నకి చాలా మంచి బాండింగ్ ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ లెక్క ఉంటారనమాట. ఈవెన్ నాన్న కూడా మా వారిని అల్లుళ్ళలాగా ట్రీట్ చేయడు, అంటే కొడుకులాగా ట్రీట్ చేస్తారు. ఈవెన్ మా వారు కూడా నాన్నని చాలా బాగా చూసుకుంటారు. వీళ్ళ మధ్య ఉన్న బాండింగ్ నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఆ నైట్ మొత్తం నేనైతే హ్యాపీగా నిద్రపోయాను. నైట్ బయలుదేరాం, night almost twelve o'clock అలా బయలుదేరాం హైదరాబాద్ నుండి. నేనైతే హ్యాపీగా నిద్రపోయాను. నైట్ మొత్తం కూడా నాన్న మేల్కొనే ఉన్నారు. ఎందుకు నాన్న పడుకోవచ్చు కదా, డ్రైవింగ్ అలవాటే ఉంది, చేస్తారు కదా అని అంటే, లేదు లేదని అలానే మేల్కొన్నారు. మొత్తం నైట్ అంతా కూడా కంపెనీ ఇచ్చారనమాట నాన్నకి. అది మా కాలనీలో ఆర్చ్ అండి, చాలా బాగుంటుంది. జస్ట్ అందుకే షేర్ చేసా. అలాగే మా ఇంటికి వచ్చేసాం. నెక్స్ట్ డే ఫంక్షన్కి బయలుదేరాం. ఈలోపు ఏంటంటే మా వాకిట్లో మా ఇంటి ఎదురు వాళ్ళు ముగ్గు వేశారు. అది చాలా బాగా నచ్చింది నాకు. ఏంటంటే సంక్రాంతి సీజన్ కాబట్టి అంటే ఫెస్టివల్ అంతా ఊర్లోనే కనిపిస్తుంది, ముగ్గుల్లోనే కనిపిస్తుంది అన్నమాట. చాలా బాగుంది, జస్ట్ అందుకే ఫోటో తీసుకున్నాను. అక్కడ నుండి ఇప్పుడు ఇంతకుముందు కనిపించిందంతా ఇదంతా కూడా మా విలేజ్ అండి. యాక్చువల్గా నేను పుట్టి పెరిగిందంతా కూడా విలేజ్లోనే. ఊర్లో అయినా సరే ఏమవుతుందంటే నేను చిన్నప్పుడు బయట తిరగము, ఏమీ తెలీదు. తర్వాత చదువుకుంటూ one to first tenth class వరకు ఇక ఊర్లోనే చదువుకున్నా కూడా బయట ఎక్కువ తిరగము. అంటే బయట ఎక్కడ ఎక్స్పోజ్ చేసింది ఏం లేదనమాట. ఎక్కడ నేను ఎప్పుడు ఏం చూసింది ఏమి ఉండదు. అట్లాగే తర్వాత ఇంటర్మీడియట్ అవ్వడంతోనే నాకు మ్యారేజ్ చేశారండి. తర్వాత నేను పీజీ చేశాను, డిగ్రీ కూడా డిగ్రీ పీజీ చేశాను అనమాట. పెద్దగా నేను బయట తిరిగింది ఏమి ఉండదు. కానీ నాకు విలేజెస్ అంటే చాలా ఇష్టం. బయటికి డ్రై వెళ్ళాను అని అంటే ఖచ్చితంగా విండో నుండి బయటకు అన్నీ చూస్తూనే ఉంటాను, అన్నీ ఎంజాయ్ చేస్తాను అనమాట. చాలా నాకు అట్లా లాంగ్ డ్రైవ్ విలేజెస్ అంటే మెయిన్గా ఇంకా చాలా ఇష్టం. అంటే గ్రీనరీ కనిపిస్తూ ఉంటుంది, కొత్త కొత్తగా కనిపిస్తాయి, మొక్కలు కనిపిస్తాయి, పొలాలు కనిపిస్తాయి. మెయిన్ ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి సీజన్ కాబట్టి వరి ఉంది బాగా పొలం నిండా కూడా. అవన్నీ చక్కగా వాళ్ళు పండించుకొని ఇయర్ అంతా కష్టపడినంత తీసుకొచ్చి ఆ రోడ్ల పైన అంతా బాగా పోసేసారు, ఎండ పోసుకున్నారు. అవి అవి చాలా మంచిగా అనిపించింది. అంటే నేను కష్టానికి చాలా విలువ ఇస్తానండి. పాపం ఇయర్ మొత్తం కష్టపడతారు రైతులు, పాపం చాలా బాగా బాధ అనిపిస్తుంది. అట్లాగే మేము వెళ్ళేది ఒక విలేజ్ ఫంక్షన్ అండి. ఈలోపు మధ్యలో పొన్నూరు అని గుంటూరు డిస్ట్రిక్ట్లోనే ఉంటుంది, అది మధ్యలో టచ్ అయింది. అక్కడ ఏంటంటే రోడ్లు చూడండి, ఎక్స్టెన్షన్ కోసం అంతా పగలగొట్టేస్తున్నారు. ఇది ఏంటంటే విలేజెస్లో ఎట్లా కట్టుకున్నా ఏముండదు, కానీ మెయిన్ సిటీలోకి వచ్చేసి ఏదన్నా కొంచెం ముందుకు వచ్చిందంటే వాళ్ళు కట్ చేయడానికి ట్రై చేస్తారు.
దాదాపు ముప్పై నలభై ఏళ్ళు మొత్తం తెలుసు నాకు పొన్నూరు.
అది చూస్తే కూడా పాపం ఎందుకు అలా కట్టుకున్నారు అనిపించింది.
చింతలపూడిలోనే వచ్చేవాళ్ళం.
అట్లాగే ఇదిగో చూడండి, ఇవి చూడండి, జస్ట్ వీటిని ఏమంటారంటే కొబ్బరి తాడులండి. మనకి హైదరాబాద్లో ఎక్కడ కనిపించవు కదా, అవి చూడగానే కూడా వాటిని చూస్తే కూడా ఎంజాయ్ చేస్తాను అనమాట. కొబ్బరి తాళ్ళు భలే ఉన్నాయి. వెంటనే అది వీడియో తీసుకున్నా, చాలా మంచిగా అనిపించింది. చెప్పాను కదా సంక్రాంతి సీజన్, అదిగోండి వడ్లంతా కూడా మంచిగా రోడ్డు పైన పరుచుకున్నారు. కష్టం అంతా కూడా అక్కడ పోసినట్టే అనిపిస్తుంది పాపం.
సంక్రాంతి ఒకప్పుడు విలేజెస్లో చాలా బాగుండేదండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే అందరూ ఆల్మోస్ట్ నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా సిటీస్లో సెట్ అయిపోతున్నారండి. ఎప్పుడన్నా ఏదన్నా ఫెస్టివల్, మెయిన్ ఇంపార్టెంట్ ఫెస్టివల్స్కి, ఏదన్నా అకేషన్స్కి మాత్రమే విలేజెస్కి వస్తున్నారు. ఇంతకుముందు అయితే పర్టికులర్గా సంక్రాంతి అనగానే ఏపీలో చాలా పెద్ద ఫెస్టివల్గా ట్రీట్ చేసేవాళ్ళు. అప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మ్యాక్సిమం విలేజెస్కి వచ్చేసేవాళ్ళు. కానీ ఈ జనరేషన్లో, ప్రజెంట్ ఉన్న జనరేషన్లో అట్లా లేదండి. అదొకటి విలేజెస్ మిస్ అయిపోతున్నాము. నెక్స్ట్ ఇది మా చెల్లి వాళ్ళ విలేజ్ అండి. మా చెల్లి వాళ్ళ విలేజ్లో టెంపుల్, ఏమంటారు, కాలువ పక్కనే టెంపుల్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట చూస్తానికి. అక్కడి నుండి చూస్తూ ఉన్నాను, బయటకు విండో ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట వ్యూని. చూస్తుంటే మేకలు చూడండి, మేకల మంద, మేకల మంద చూసినా కూడా నాకు హ్యాపీగానే అనిపిస్తుంది. ఏదో కొత్తగా ఉంటుందండి. విలేజ్లో పుట్టి పెరిగాను కానీ బయటకు వెళ్ళింది ఎక్కువ తక్కువ కాబట్టి ఏదన్నా వెళ్ళాలి అన్నప్పుడు ఇట్లా వెళ్ళినప్పుడు చాలా ఎంజాయ్ చేస్తానన్నమాట. ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేస్తాను. ఇలాగే ఈ విగ్రహాలు ఇవి చూడండి, విలేజెస్లో మంచిగా కనిపిస్తాయి ఇవి విగ్రహాలు, అవన్నీ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. అలాగే ఫంక్షన్కి వెళ్ళాను, ఈలోపు పాపతో ఒక ఫోటో తీసేసాం. నాతో పాటు ఉంది మా సిస్టర్ అండి అక్కడ. మంచిగా అందరితో కలిసి ఎంజాయ్ చేశాను ఫ్యామిలీతో. ఈలోపు ఇక్కడ చూస్తే ఒక చెరువు కనిపించిందండి. వీళ్ళ అంటే నేను ఫంక్షన్కి వెళ్ళాను కదా, వాళ్ళ ఇంటి సరౌండింగ్లో కూడా కాదు, జస్ట్ ఆపోజిట్లోనే ఒక చెరువు కనిపించింది. చక్కగా అబ్బా ఎంత బాగుందంటే చెరువు, చెరువు పక్కనే టెంపుల్, టెంపుల్ ముందు వీళ్ళ ఇల్లు. ఎంత మంచిగా అనిపించిందంటే అంత మంచిగా అనిపించింది వ్యూ. అబ్బా వీళ్ళ కదా మంచిగా లైఫ్ అంటే, హ్యాపీగా పచ్చని వాతావరణం, కాలువ, చెరువు, ఇంటి ఎదురుగానే చెరువు, చక్కగా ఇంటి ఎదురుగానే టెంపుల్, మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది ఆ చెరువు చూడగానే. చాలా చాలా బాగుంది. అక్కడి నుండి వచ్చేసాం. జస్ట్ ఒక స్మాల్ trip అండి ఇది.
ఫంక్షన్కి వచ్చి ఏపీలో నేను విలేజ్కి వెళ్ళడం అనేది జస్ట్ నాకు బాగా నచ్చింది. జస్ట్ అలా షేర్ చేసుకుంటూ వచ్చాను అనమాట. అలా వస్తుంటే అవి చూసారా తెల్లగా కనిపిస్తున్నాయి మీకు, అంత వీడియోలో అంత క్లారిటీ లేవు కానీ అవన్నీ చామంతులండి. చూస్తుంటే ఉంది కదా, అంటే వెళ్దాము దగ్గరికి అని అంటే మధ్యలో కాలువ ఉంది, అది దాటి వెళ్ళలేం, చాలా ఇబ్బంది అనిపిస్తుందని ఊరుకున్నాము. ఎంత బాగుందంటే అవన్నీ కూడా చామంతులేనండి, ఇట్లా పరిచినట్టు అనిపించింది అనమాట. చామంతి పూల తోట చాలా బాగుంది. ఇవన్నీ ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా ఒక ట్రిప్ వేశాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే అండి.